ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత దాదాపుగా ఆయన పరిపాలన 3 సంవత్సరాలు పూర్తి కావస్తున్నటువంటి సందర్భంలో ఈ 3 సంవత్సరాల్లో ఎన్నికలకు ముందు ఆయన ఇచ్చినటువంటి హామీలు, ముఖ్యమంత్రి అయిన తర్వాత హామీలు నెరవేరుస్తున్నటువంటి విధానం, ఈ క్షేత్రస్థాయిలో ప్రజల దగ్గరికి వెళ్ళి నేరుగా ప్రజల దగ్గర నుంచి తెలుసుకోవాలనేటువంటి లక్ష్యంతో గడప గడపకు మన ప్రభుత్వం పేరిట ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు అనేక గ్రామాలు తిరగాల్సినటువంటి పని ఉంది. ప్రతి కుటుంబానికి ప్రతి గడపని పలకరించి ప్రతి కుటుంబ వ్యక్తితో మాట్లాడి సూచనలు సలహాలు తీసుకుని వాళ్ళకి ప్రభుత్వం అందిస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు సక్రమంగా అందుతున్నాయా లేదా, ఆ అందడంలో ఎక్కడన్నా లోపాలు ఉన్నాయనేటువంటిది గుర్తించి వాటిని సవరించి అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరికి అందించడంతో పాటు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకుంటూ వాగ్దానానికి కట్టుబడి ఏ విధంగా ఈరోజు అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నాడు అనేటువంటిది ప్రజలకు తెలియచెప్పడం, దానితో పాటు అర్హత కలిగి ఉండి ఎవరన్నా పాపం దానికి సంబంధించినటువంటి ఆ అభివృద్ధి ఫలాలు అందుకోలేకపోయినటువంటి వ్యక్తులకి ఆ సంక్షేమ ఫలాలు అందించేటువంటి కార్యక్రమం, వీటన్నిటితో పాటు గ్రామానికి సమగ్రంగా అభివృద్ధికి సంబంధించి లేదా వాళ్ళకి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాల గురించి వాళ్ళ అవసరాలను తీర్చడం. కాబట్టి ఇవన్నీ కూడా ఒక ప్రణాళిక కింద చేర్చి ఈరోజు ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. పెన్షన్ వస్తుంది, మాకు రైతు భరోసా వస్తుంది, మాకు అమ్మ ఒడి వస్తుంది, మాకు వైఎస్ఆర్ ఆసరా ద్వారా లబ్ధి ఉంది, జగనన్న తోడు ద్వారా ఈరోజు చిరు వ్యాపారాలు చేసుకుని పండ్లు అమ్ముకునేటువంటి వాళ్ళకి 10,000 రూపాయలు ఈరోజు వడ్డీ లేనటువంటి రుణాన్ని అందుకున్నాం అని ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని ఈరోజు ఏకరువు పెట్టేటువంటి పరిస్థితి ఉంది. ఇది నిజంగా అనూహ్యమైనటువంటి పరిణామం. 3 సంవత్సరాల తర్వాత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ప్రజల్లోకి వెళితే కాస్త కూస్త వ్యతిరేకత అనేటువంటిది ఉంటుంది. కానీ ఈరోజు ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి విధానాల్ని, జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని పెద్ద ఎత్తున హర్షిస్తున్నారు. కాబట్టి ఈరోజు పారదర్శకంగా అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరికి రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, ఎవరు ఎక్కడనేటువంటిది చూడకుండా, ఎవరికి సంబంధం లేకుండా నేరుగా బటన్ నొక్కి ఈరోజు వాళ్ళ ఖాతాల్లో జమ చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇందులో భాగంగా ఈరోజు ప్రజలందరూ కూడా రోజు ఒక కార్యక్రమం, ఈరోజు మత్స్యకార భరోసాకు వెళ్ళి ఏదైతే వేట నిషేధ సమయంలో మత్స్యకారులకు 10,000 రూపాయలు ఇవ్వాలనేటువంటి ఆలోచన కానీ, రేపు అదేవిధంగా 16వ తేదీ వైఎస్ఆర్ రైతు భరోసా కింద ప్రతి రైతుకు తొలి విడత 5,500 రూపాయలు విడుదల చేసేటువంటి కార్యక్రమం కానీ ఇవన్నీ పెద్ద ఎత్తున సాగుతున్నాయి. ప్రతి నెల క్యాలెండర్ ప్రకారం ముందుగానే ఈరోజు మే 15వ తేదీకి ఖరీఫ్ సీజన్కి ముందే రైతులకు సంబంధించినటువంటి ఆ లబ్ధి చేకూర్చాలి. మే 15వ తేదీ ఆదివారం వచ్చింది కాబట్టి ఒక్కరోజు మే 16 సోమవారానికి దాన్ని మార్చాం. కాబట్టి ఎక్కడా కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా క్యాలెండర్, సంక్షేమ క్యాలెండర్ అనేటువంటి ముందుగానే విడుదల చేసి ఆ క్యాలెండర్లో ప్రకటించిన తేదీ నాటికి ఖచ్చితంగా టంచన్గా డబ్బులు తెచ్చేటువంటి విధంగా చర్యలు తీసుకున్నాం. పాపం ముసలి వాళ్ళు, వృద్ధులు, ఒంటరి మహిళలు, కొంతమంది దివ్యాంగులు, వాళ్ళు చెప్పేటువంటి మాట నేరుగా జగనన్న మాకు వాలంటీర్ ద్వారా పెన్షన్ పంపిస్తున్నాడు, మేము పడిగాపులు కాయాల్సినటువంటి పని లేదు అని చెప్పి ఇవన్నీ కూడా రేషన్ సరుకులు నేరుగా ఇంటికి అందుతున్నాయనేటువంటి ఆలోచన కానీ, ఇవన్నీ కూడా ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి అనేక నిర్ణయాల నేపథ్యంలో వాటి పరిణామాలు, ప్రజల్లో వాటి పట్ల ఉన్నటువంటి సానుకూలమైనటువంటి వైఖరి, ఇవన్నీ గమనించి గుర్తించి ఏదైనా సరే మరింత అభివృద్ధి కావాలన్నా, మరింత సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాలన్నా ప్రజల సూచనల సలహాలు తీసుకుని వెళ్ళడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టాం.